హాయ్ ఫ్రెండ్స్, ఏంటి కవర్ చూపిస్తున్నా అనుకుంటున్నారా? ఇది ఏంటంటే వాహిని షాపింగ్ మాల్. టొట్టడాయ్. చూడండి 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 చూడండి, వాహిని షాపింగ్ మాల్ అండి. సారీస్ ట్రెడిషనల్ కిడ్స్ వేర్, ఉస్మాన్పుర కరీంనగర్లో సూపర్. మొబైల్ నెంబర్ ఉంది కదా, 8186860101. మీకు అందరికి ఇంగ్లీష్ వచ్చు కానీ నాకే ఇంగ్లీష్ రాదు, అందుకని నేను తెలుగులో చెప్తున్నాను. How is it? బాగుందా? ఇప్పుడే ఇంగ్లీష్ రాలేదన్నది ఇప్పుడే ఇంగ్లీష్ వచ్చింది అనుకుంటున్నారా? ఈ కవరే చూపించనండి, శారీస్ కూడా చూపిస్తాను. మొన్న మేము షాపింగ్కి వెళ్ళామండి, తీసుకున్నాను. ఇది మిస్సమ్మ శారీ అంట, నాకు చూపించారు, కానీ చాలా చాలా బాగుందండి. చూడండి ఈ శారీ ఎంత బాగుంది. ఇదైతే చాలా స్టిఫ్గా లేదు, చాలా మెత్తగా లేదు, సాఫ్ట్గా ఉంది శారీ అయితే. ఈ శారీలో ఈ బ్లౌజ్ వచ్చింది. ఈ బ్లౌజ్ ఏంటి, శారీ ఏంటి అనుకుంటున్నారా? దీనికి పళ్ళు ఎలా వచ్చిందంటే చూపిస్తానండి, పళ్ళు చూపిస్తాను. ఇక్కడ మీకు పళ్ళు వచ్చేసి ఇదండి, కనిపిస్తుందా అండి? ఇది పళ్ళు వచ్చేసింది. దీని రేట్ వచ్చేసి చూడండి 999, 919. వావ్, 919 రూపాయలకి ఇంత మంచి చీర వస్తుందా? చూడండి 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 చూడండి, వచ్చిందా? కానీ చూడండి, ఇదైతే వేసుకుంటే అయితే చాలా బాగుంటుంది, మీకైతే బాగుంటుంది, నాకంటే మీకు బాగుంటుందండి, నాకు తెలుసు. ఇది బ్లౌజ్ ఎలా ఉందండి? ఓకేనా? నెక్స్ట్ చీర చూద్దాం. ఇది పక్కన పెట్టేస్తున్నాను, కుచ్చు కుచ్చు చేస్తున్నాను అనుకుంటున్నారా? అట్లేం లేదండి, మళ్ళీ మీకోసమనే. ఇదేమో ఆర్గంజీ అండి, బాగుంది శారీ. ఇదైతే మొత్తం వెయిట్ పావు కిలో కూడా లేదండి, 250 గ్రాములు కూడా లేదు. ఇది అరగంజి శారీ. ఎట్లుందండి, బాగుందా? ఇది గోల్డ్ కలర్లో చాలా సూపర్గా వచ్చింది. ఇది వచ్చేసి 999. ఓకే, 999, బాగుందండి చూడండి. ఇదైతే చాలా బాగుంది. తర్వాత బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్కి ఈ విధంగా వర్క్ వచ్చిందండి. చూడండి ఇక్కడ వర్క్ చూడండి, మీకైతే క్లియర్గా కనిపిస్తుందో లేదో నాకు తెలియదు కానీ చూడండి. ఇది బ్లౌజు, ఇది ఉల్టాలో చూపిస్తున్నట్టున్న బహుశా. ఓకే, సీదాలో చూపిద్దాం. ఇది బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్ కేటగిరీ. ఇది హ్యాండ్స్, ఇదేమో హ్యాండ్స్, ఇదేమో బ్యాక్. బ్యాక్లో కూడా వర్క్ వచ్చేసింది. ఇది బార్డర్, ఇది బార్డర్. ఈ పళ్ళు వచ్చేసింది, పళ్ళు బార్డర్. ఈ చమక్ చమక్ అంటూ బర్త్డే పార్టీస్కి అయితే చాలా బాగుంటుందండి. రేటు మీకు తెలిసిపోయిందిగా. నెక్స్ట్ వచ్చేసి ఇది ఆర్గంజి, కాకపోతే ఇది సెమీ ఉన్నట్టుంది. ఇది వచ్చేసి రేటు 599, 599 రూపాయలకి ఇంత మంచి చీర, ఇంత బాగుంటుందా చీర? ఒకసారి చూడండి ఎంత బాగుందో. ఈ శారీ అయితే చాలా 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 నచ్చిందండి. నేను తీసుకుంటా అనుకునే లోపే ఇంకొకరు అడిగారండి, కానీ నేను ఇవ్వలే, నాకే కావాలని తీసుకున్నాను. టమాటా పండు కలరు, టమాటా ఇది తింటే టమాటా చికెన్ వండుకున్నంత టేస్ట్ ఉంటుందండి, అంత బాగుంది. ఈ బ్లౌజ్ వచ్చేసి ఈ డిజైన్ వచ్చేసింది, బాగుందా? ఆ తర్వాత ఇంకో చీర వచ్చేసి ఇదండి. ఇది ఎట్లా వచ్చిందంటే మరి దీని వర్క్ పేరేంటిదో తెలియదు నాకైతే. ఇది 799, 799 రూపాయలండి. స్పెషల్ ఆఫర్లో వచ్చింది. ఇదేంటంటే ఈ విధంగా బార్డర్ శారీ, కానీ కాకపోతే దీనికి ఈ క్లాత్లో బ్లౌజ్ ఏమో ఇట్లా వచ్చిందండి. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసింది. సారీ ప్లెయిన్ కాదు, ఇలా డిజైన్ వచ్చింది, కొద్దిగా డిజైన్ వచ్చి బ్లౌజ్ ఏమో ఇట్లా వచ్చింది. తర్వాత ఏమో ఇక్కడ వచ్చేసి ఇక్కడ కొంచెం నెట్ లాగా వచ్చింది, చూసిండ్రా? కనిపిస్తుందా? ఇది చూడండి, ఇది చూడండి. అంటే మనం లోపల పెట్టికోట్ వేసుకుంటే ఈ పెట్టికోటు ఈ విధంగా కనిపిస్తుంది అనమాట. ఓకేనా? అర్థమైందా అండి కలర్? ఓకే. ఈ శారీ వచ్చేసి 799 మీన్స్ 800. 800కి ఇంత మంచి చీర ఎక్కడైనా చూసారా? ఎక్కడ చూసి ఉండరు. వెంటనే పరిగెత్తుకని వెళ్ళి వాహిని షాపింగ్ మాల్లో ఖచ్చితంగా మీరు కొనండి. తర్వాత ఇక్కడ వరకైతే నా చీరలండి. ఇక్కడ మా అమ్మ చీరలు, పెద్దవాళ్ళ చీరలు కూడా చాలా బాగున్నాయండి. ప్యూర్ కాటన్ 670 రూపాయలు. 670 రూపాయలకు బాగా వచ్చింది. మా అమ్మ ఏడుస్తున్నది, కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి అంటే ఆనంద బాష్పాలంట, అదన్నమాట. ఇది కాటన్ చీర అండి, బాగుందా? ఇది ఏం చీర అంటారమ్మా? ఇది ఏం కాటనే?
Aravinda cotton.
Bengali కాటనా, అరవింద్ కాటనా? ఏదో ఒక కాటన్ అండి. మొత్తానికైతే కాటన్,
బెంగాల్ కాటన్.
బెంగాలీ కాటన్ అంట మా అమ్మ చెప్పింది. ఏం చెప్తుంది కరెక్ట్.
అంచు చిన్నగా ఉంటుంది కదా, పెద్దగా ఉంటుంది.
అంత చిన్నగా ఉంటుందంట. ఇది పట్టుకుంటే పట్టు చీర. ఈ చీరకు రేట్ ఎంతనో మీరు చెప్తే మీకే. ఎవరు చెప్తారు ఇది చీరకు? ఎవరు చెప్తలేరు, నేనే చెప్పాలి ఈ చీర నాకే అన్నట్టు.
600.
కాదు, 340 రూపాయలు.
Oh wow.
340 రూపాయలకి ఇంత మంచి చీర ఎక్కడైనా చూసిండ్రా? కేవలం 340. ఈ కొంగుకు పెట్టాలి ఫస్ట్. ఈ కొంగు ఉందా? కొంగు మీన్స్ పళ్ళు, పల్లె అంటారు, నాకు తెలియదండి. కొంగు అంటే పల్లెనా? పల్లె. ఇది పళ్ళుకు పెట్టాలి కదండి. ఎంత బాగుంది చీర. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజు. బాగుందండి. ఎలా ఉందండి ఈ చీర? నచ్చిందా? మా అమ్మ అయితే చూసింది, బాగుంది బాగుంది అన్నది. సరేలే మమ్మీ నీకు నచ్చింది కదా తీసుకో అని చెప్పిన, అయితే తీసుకుంది. తర్వాత వచ్చేసి ఇది ఒక చీర అండి. ఈ చీర కాస్ట్ ఎంత అంటే, కాస్ట్ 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 ఎక్కడున్నావు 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 ఏమో కనిపించట్లేదు, చూద్దాంలే. దొరికేసింది దొరికేసింది. చూడండి, 777 స్పెషల్ ఆఫర్లో 777, 777లో ఇంత మంచి చీర. అయ్య బాబోయ్, వాళ్ళకి అమ్ముతారండి, వాళ్ళకు బాగున్నాయి కదా అందుకనే అట్లా అమ్మేస్తున్నారు మమ్మీ. అవును, వాళ్ళకి బాగా అంటే మంచి ధరలో మనకు కావాలి కదా, అందుకని అట్లా అమ్మేస్తున్నారు. ఇది ఎట్లుందండి, బాగుందా ఈ చీర?
బాగుంది, సూపర్.
సూపర్ ఉందా అండి? Thank you అండి. ఇదైతే పెద్దవాళ్ళకి చాలా బాగుంటుంది. ఇదంతా ఇట్లా చూస్తే మటుకు మీకు ఇట్లా అనిపిస్తుందో ఎట్లా అనిపిస్తుందో తెలియదు కానీ ఇదైతే రాజస్థాన్ చీరల మోడల్ ఉందండి. ఇది శారీ బాగుందన్నారు. అన్న తర్వాత వెంటనే ఇక్కడ మా మమ్మీకి ఇట్లా ఒంటి మీద వేసుడు తోటే ఈ చీర బాగా నచ్చింది. దీనికి ఈ కలర్ బ్లౌజ్, ఓకే. ఈ డిజైన్ పళ్ళు బాగుందా? మా పిన్ని కూడా తీసుకుందండి. మా పిన్ని మా అమ్మ ఇద్దరు కలిసి తీసుకున్నారు. సేమ్ అక్క చెల్లెలు అన్నమాట. మా అమ్మ వాళ్ళ చెల్లెలు ప్లస్ ఇది అమ్మ ఇద్దరు తీసుకున్నారు. ఇది కేవలం 549, 549 రూపాయలకు మాత్రమే. 50 రూపాయలు అంటే ఒక రూపాయి నాకు ఇచ్చేయండి. ఇదండి విషయం. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకొక చీర. ఇది ఎంత స్పెషల్ ప్రైస్? 599, 599, 599 అండి. 600, ఒక్క రూపాయి తక్కువ 600. ఇదైతే శారీ అయితే అతుక్కున్నట్టుగా ఉండదు, చాలా బాగుంటుంది. యాష్ కలర్ ఇది మస్తు వచ్చిందండి. ఇది చూడండి, పళ్ళు చూస్తే అయితే యాష్ కలర్ డిజైన్ సూపర్గా వచ్చింది. ఈ విధంగా చూడండి, ఇదైతే నాకైతే ఫుల్ నచ్చింది. ఈ డిజైన్ అయితే మస్తు నచ్చింది నాకు. చిన్న చిన్న డిజైన్ అంటే బాగుంటుంది, అందులో ఈ గమ్మత్ గమ్మత్తుగా వచ్చేసింది డిజైన్. చూడండి, ఫోన్ వస్తుంది అయినా మేము ఇప్పుడేం రిసీవ్ చేయము, చూడండి. ఆ తర్వాత ఇదొక బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్కు మా అమ్మ అయితే ఇక దేవకన్యలా ఉంటుందని అనుకుంటున్నా. బాగుందా అండి ఈ చీర? మీకు నచ్చిందా?
చాలా బాగున్నాయండి మీ శారీస్ అన్నీ.
ఓకే అండి, thank you అండి. మీరు మరి ఖచ్చితంగా వాహిని షాపింగ్ మాల్ విజిట్ కండి, మీరు కూడా కొత్త కొత్త చీరలు కొనుక్కోండి. Thank you అండి, thank you. మీరైతే ఈ వీడియో అందరికీ షేర్ చేస్తున్నారు అనుకుంటున్నాను, చేస్తారని అనుకుంటున్నా. ఖచ్చితంగా షేర్ చేస్తారు కదా?
చేస్తామండి.
Thank you అండి, thank you for watching.